Salaar సినిమా Prabhas కెరీర్లోనే బాహుబలి సినిమాల తర్వాత మొట్టమొదటిగా హిట్టును కొట్టిన సినిమా. సాహో సినిమా ఓ మోస్తరుగా బాగున్నప్పటికీ తెలుగులో మాత్రం ఈ సినిమా అంతగా ఆడలేదు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే Salaar సినిమా విడుదలయ్యి నిన్నటికి పదిహేను రోజులు. అయితే ఈ పదిహేను రోజుల్లోనే ఈ సినిమా టాలీవుడ్కు సంబంధించిన పలు సినిమాల రికార్డులను బ్రేక్ చేసి పారేసింది. అల్లు అర్జున్, మహేష్ బాబు, చిరంజీవి వంటి స్టార్ హీరోల సినిమాల రికార్డులను కేవలం పదిహేను రోజుల్లోనే ఉఫ్ఫున ఊదేసింది. ఆయా సినిమాలకు లాంగ్ రన్లో సాధించిన కలెక్షన్లను ఈ Salaar సినిమా కేవలం రెండు వారాలలోపే సాధించేసింది. మరి తెలుగులో అత్యధిక కలెక్షన్లను సాధించిన టాప్ టెన్ సినిమాల లిస్ట్ ఏంటి? Salaar సినిమా వాటిల్లో ఎన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది? ప్రస్తుతం Salaar సినిమా ఈ టాప్ టెన్ సినిమాల లిస్టులో ఏ ప్లేస్లో ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Salaar సినిమా రాకముందు తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్టులో టాప్ టెన్ స్థానాల్లో ఏ ఏ సినిమాలు ఉన్నాయి అన్న వివరాలు చెప్పుకుందాం. ఆ తర్వాత Salaar సినిమా వీటిలో ఎన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది అన్నది చెప్పుకుందాం. తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్టులో Salaar సినిమా రాకముందు పదో స్థానంలో చిరంజీవి హీరోగా నటించిన వాల్తేరు వీరయ్య సినిమా ఉంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైన ఈ సినిమాలో రవితేజ కూడా ఓ ప్రధాన పాత్రలో నటించారు. రవితేజ చిరంజీవి కాంబినేషన్లో వచ్చిన సీన్ల కోసం తెలుగు సినీ ప్రేక్షకులు ఎగబడి మరీ ఆ సినిమాను చూశారు. అందుకే గతేడాది వాల్తేరు వీరయ్య సినిమాయే సంక్రాంతి విన్నర్గా నిలిచింది. ఈ సినిమాకు నిర్మాతలు ఎంత బడ్జెట్ను పెట్టారో తెలుసా? అక్షరాల నూట నలభై కోట్ల రూపాయలు. అవును, నూట నలభై కోట్ల రూపాయలను పెట్టి తీసేసిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీద రెండు వందల పది కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ముప్పై మూడు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను వాల్తేరు వీరయ్య సినిమా ఓవరాల్గా రాబట్టిందనమాట. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు తొమ్మిదో స్థానంలో మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమా ఉంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చిన ఈ మాస్ ఎంటర్టైనర్ అభిమానులను ఫుల్లుగా సాటిస్ఫై చేసింది. అందుకే కలెక్షన్ల వర్షాన్ని కురిపించింది. విజయశాంతి గారు కూడా ఈ సినిమాకు ప్లస్ అయ్యారు. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రెండు వందల పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ను కలెక్ట్ చేసింది. అన్నీ పోను ఈ సినిమాకు నూట ముప్పై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ వచ్చింది. మరి ఈ సినిమా బడ్జెట్ ఎంతో తెలుసా? కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు ఎనిమిదో స్థానంలో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి నటించిన సినిమాయే ఉంది. అదే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వచ్చిన సైరా నరసింహారెడ్డి. వాస్తవానికి చెప్పుకోవాలంటే సినిమా కథలో చాలా వక్రీకరణలు జరిగాయి. మెగాస్టార్ కోసం ఊహించినంత రీతిలో హీరోయిజాన్ని ఆపాదించారు. అయినప్పటికీ ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ను కలెక్ట్ చేసింది. అన్నీ పోను నూట నలభై ఒక్క కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ను ఈ సినిమా రాబట్టింది. మరి ఈ సినిమా నిర్మాతలు, అదేనండి నిర్మాత రామ్ చరణ్ లాభాలకు వెళ్ళాడా నష్టాలకు వెళ్ళాడా అనే ప్రశ్న వేసుకుంటే మాత్రం నిర్మోహమాటంగా నష్టాలే ఈ సినిమాతో మూటగట్టుకున్నాడు అని చెప్పవచ్చు. ఈ సినిమా బడ్జెట్ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు, వచ్చింది మాత్రం నూట నలభై ఐదు కోట్ల రూపాయలు. సో ఎంత లేదన్నా మరో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పవచ్చు. వీరితో పాటుగా డిస్ట్రిబ్యూటర్లు కూడా కాస్త లాస్ అయ్యారు. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు ఏడో స్థానంలో అల్లు అర్జున్ నటించిన అలవైకుంఠపురంలో సినిమా ఉంది. త్రివిక్రమ్ బన్నీ కాంబినేషన్లో చాలా కాలం తర్వాత వచ్చిన ఈ సినిమాకు భారీగా హైప్ వచ్చింది. పాటలు కూడా ఒకదానికి మించి మరొకటి బ్లాక్ బస్టర్ హిట్ అవటం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చింది. ఈ సినిమాలో ఏమాత్రం ట్విస్టులు లేకున్నా జనాలను ఎంటర్టైన్మెంట్ చేయడంలో మాత్రం సక్సెస్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు ఎగబడ్డారు. దీంతో కనీ విని ఎరుగని రీతిలో ఈ సినిమా కలెక్షన్ను పోసుకుంది. రెండు వేల ఇరవైలో వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ను కలెక్ట్ చేసింది. అన్నీ పోను ఈ సినిమాకు నూట యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ వచ్చింది. ఈ సినిమా బడ్జెట్ వంద కోట్ల రూపాయలు. సో ఈ లెక్కన పెట్టిన దానికంటే అదనంగా మరో అరవై కోట్లకు పైగానే లాభాల్లో ఈ సినిమా టీం ఉంది. డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాలతో పండగ చేసుకున్నారు. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు ఆరో స్థానంలో ఆది పురుష్ సినిమా ఉంది. అవును, Prabhas హీరోగా వచ్చిన ఈ సినిమాయే ఇది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అట్టర్ ఫ్లాప్ అయిన సినిమా లిస్టులో ఆది పురుష్ సినిమా కూడా టాప్ ప్లేస్లోనే ఉంటుంది. ఈ సినిమా దారుణమైన డిజాస్టర్గా నిలిచిన ఓపెనింగ్స్ పుణ్యాన టాలీవుడ్లో టాప్ గ్రాసర్లలో చోటు దక్కించుకుంది. ఈ సినిమాకు నిర్మాతలు ఐదు వందల కోట్లకు పైగానే పెట్టుబడిని పెట్టారని వార్తలు వచ్చాయి. అయితే పురాణాల వక్రీకరణకు పెద్దపీట వేయడంతో ఈ సినిమా తెచ్చిన కాంట్రవర్సీ అంతా ఇంతా కాదు. అందుకే కలెక్షన్లు ఆశించిన రీతిలో రాలేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల యాభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అలాగే నూట ఎనభై ఒక్క కోట్ల పది లక్షల రూపాయల షేర్ను ఈ ఆదిపురుష్ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు భారీగా నష్టాలు వచ్చాయన్న సంగతిని ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదనుకుంటా. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు ఐదో స్థానంలో పుష్ప సినిమా ఉంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన సినిమా ఇది. ఊహించని రేంజ్లో ఈ సినిమా హిందీలో కూడా అనూహ్యంగా సక్సెస్ అయింది. తెలుగులో కంటే హిందీలోనే ఈ సినిమాకు ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి కూడా. దీని తర్వాత రాబోతున్న సీక్వెల్పై కూడా భారీగా అంచనాలు ఉన్నాయి. పుష్ప సినిమాకు నిర్మాతలు నూట యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల అరవై కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అలాగే అన్ని పోను ఈ సినిమాకు నూట ఎనభై మూడు కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ పుష్ప సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాతో నిర్మాతలే కాదు డిస్ట్రిబ్యూటర్లు కూడా పండగ చేసుకున్నారు, లాభాలను ఆర్జించారు. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు నాలుగో స్థానంలో సాహో సినిమా ఉంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అనే చెప్పవచ్చు. భారీ హైప్తో వచ్చింది ఆ సినిమా. మన తెలుగు వాళ్లకు అస్సలు ఎక్కలేదు. అయినప్పటికీ ఈ సినిమా కలెక్షన్లలో రికార్డులను తిరగరాసింది. అఫ్కోర్స్ సాహో టీం అసలు టాలీవుడ్ కంటే బాలీవుడ్ని ఎక్కువగా టార్గెట్ చేసింది కాబట్టి ఈ రేంజ్లో కలెక్షన్లు ఉన్నాయని వేరే చెప్పనవసరం లేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పదమూడు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అన్నీ పోను రెండు వందల తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ను ఈ సినిమా రాబట్టింది. విచిత్రం ఏమిటంటే సినిమా టాప్ కలెక్షన్లలో నాలుగో స్థానంలో నిలిచినా నిర్మాతలకు మాత్రం నష్టాలనే మిగిల్చింది. అఫ్కోర్స్ నిజమైన నష్టాన్ని భరించింది డిస్ట్రిబ్యూటర్లే. ఈ సినిమా బడ్జెట్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు. సినిమా కూడా భారీగానే అమ్ముడుపోయింది. నిర్మాతలు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. కానీ సినిమా కలెక్ట్ చేసింది మాత్రం రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలే. సో దాదాపుగా నూట నలభై కోట్ల రూపాయల వరకు ఈ సినిమా నష్టాన్ని మూటగట్టుకుందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు మూడో స్థానంలో బాహుబలి పార్ట్ వన్ సినిమా ఉంది. Prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో వచ్చిన ఈ సినిమా భారీ రేంజ్లో సక్సెస్ను సాధించింది. అప్పట్లోనే అనేక రికార్డులను తిరగరాసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఐదు వందల డెబ్బై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అన్ని పోను ఈ సినిమాకు రెండు వందల ఎనభై ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ను రాబట్టింది. బాహుబలి మొదటి పార్ట్ బడ్జెట్ నూట ఎనభై కోట్ల రూపాయలు. T V rights, satellite rights, O T T rights అన్నీ కలుపుకుంటే ఈ లెక్కన నిర్మాతలకు దాదాపుగా రెండింతల లాభం వచ్చిందనే చెప్పవచ్చు. డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ సినిమాతో భారీగానే లాభపడ్డారు. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు రెండో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. ఎన్టీఆర్ రామ్ చరణ్ కాంబినేషన్లో రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా కూడా రికార్డులను తిరగరాసింది, నయా రికార్డులను క్రియేట్ చేసింది. ఎన్టీఆర్ రామ్ చరణ్ కెరీర్లోనే the best highest గ్రాసర్గా ఈ సినిమా నిలిచింది. ఈ సినిమాకు నిర్మాతలు ఐదు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే అంత రేంజ్ బడ్జెట్ని పెట్టినా ఆశించిన రీతిలోనే ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పన్నెండు వందల యాభై కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఆరు వందల ముప్పై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాతో నిర్మాతలే కాదు డిస్ట్రిబ్యూటర్లు కూడా భారీగానే లాభపడ్డారు కూడా. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన సినిమా లిస్టులో Salaar సినిమా రాకముందు టాప్ వన్ స్థానంలో అంటే నెంబర్ వన్ స్థానంలో బాహుబలి the conclusion ఉంది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో వచ్చిన ఈ సినిమాకు అద్భుతమైన కలెక్షన్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అన్ని పోను ఈ సినిమాకు ఎనిమిది వందల ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ వచ్చింది. వాస్తవానికి ఈ సినిమాకు రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్మాతలు పెట్టారు. సో ఈ లెక్కను చూసుకుంటే మూడింతలకు పైగానే లాభం నిర్మాతలకు వచ్చేసినట్టే. డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ సినిమాతో లాభాల పండగ చేసుకున్నారు కూడా. ఇవి తెలుగులో Salaar సినిమా రాకముందు టాప్ టెన్ స్థానాల్లో ఉన్న సినిమాలు. అయితే Salaar సినిమా వచ్చిన తర్వాత ఈ ఆర్డర్ మొత్తం మారిపోయింది. అవును, టాప్ టెన్ లెక్కలు మారిపోయాయి. పదో స్థానంలో ఉన్న వాల్తేరు వీరయ్య సినిమాను పదకొండవ స్థానానికి Salaar సినిమా నెట్టేసింది. అలాగే సరిలేరు నీకెవ్వరు, సైరా నరసింహారెడ్డి, అలవైకుంఠపురంలో, Adipurush, Pushpa cinema, Saaho cinema, Baahubali part one సినిమాల రికార్డులను కూడా ఈ సినిమా దాటేసింది. అంటే Salaar సినిమా ఇప్పటికే టాప్ టెన్లో ఉన్న ఏడు సినిమాలను దాటేసింది. ప్రస్తుతం Salaar సినిమా టాప్ టెన్ సినిమాల్లో మూడో స్థానంలో ఉందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొత్తం పదిహేను రోజుల్లోనే మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల షేర్ వచ్చింది. అలాగే ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ వచ్చినట్టు బాక్స్ ఆఫీస్ లెక్కలు చెప్తున్నాయి. అలాగే ఐఎండిబి రికార్డుల ప్రకారం మాత్రం Salaar సినిమాకు మొత్తం పదిహేను రోజుల్లో మూడు వందల పదమూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే ఐదు వందల అరవై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్టు ఐఎండిబి లెక్కలు చెప్తున్నాయి. అఫ్కోర్స్ బాక్స్ ఆఫీస్ లెక్కలకు ఐఎండిబి లెక్కలకు మధ్య తేడా కూడా పెద్దగా లేదు కూడా. సో రెండింటిని పరిగణలోకి తీసుకున్న ఈ సినిమా ప్రస్తుతం మూడో స్థానంలోనే ఉంటుంది. నాకు తెలిసి ఈ సినిమా ఇక ఇదే స్థానంలో ఉంటుంది. రెండో స్థానంలో ఉన్న తెలుగులా సినిమా రికార్డులను Salaar సినిమా దాటే ఛాన్స్ ఏమాత్రం లేదు కూడా. ఇక ఫైనల్గా చెప్పాలంటే తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ టెన్ సినిమాల లిస్టులో మొత్తం మీద ప్రభాస్వి ఏకంగా ఐదు సినిమాలు ఉన్నాయి. Baahubali part one, Baahubali part two, Saaho cinema, Salaar cinema, Adipurush cinema. ఏకంగా ఐదు సినిమాలతో Prabhas టాప్ రేంజ్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. ఇక ఆ తర్వాత అల్లు అర్జున్ సినిమాలు రెండు ఉన్నాయి. పుష్ప సినిమా, అలాగే అలా వైకుంఠపురంలో సినిమా. ఇక చిరంజీవిది ఒక సినిమా ఉంది, అదే సైరా నరసింహారెడ్డి సినిమా. ఇక మహేష్ బాబుది కూడా ఓ సినిమా ఉంది, అదే సరిలేరు నీకెవ్వరు సినిమా. ఇక రామ్ చరణ్ ప్లస్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో త్రిబుల్ ఆర్ సినిమా కూడా ఉంది. ఇవి టాప్ టెన్లో ఉన్న సినిమాలు. మొత్తంగా ఈ లిస్టులో ఎక్కువ సినిమాలతో నెంబర్ వన్ స్థానంలో Prabhas ఉంటే టాప్ టెన్లో రెండు సినిమాలను చేర్చి రెండో స్థానంలో అల్లు అర్జున్ ఉన్నాడనమాట. ఇవ్వండి టాప్ టెన్ సినిమాల లిస్ట్ ఏంటి, ఏ హీరోవి ఎన్ని సినిమాలు టాప్ టెన్లో ఉన్నాయి అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.